హాయ్ అండి, దసరా నవరాత్రులు మనం చేసుకోబోయే రెసిపీ కొబ్బరి అన్నం అండి. ఇప్పుడు కొబ్బరి అన్నం కోసం మనము ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చి కొబ్బరి అండి మిక్సీలో వేసుకోవాలి. దాదాపు ఒకటిన్నర చిప్ప వరకు మనకు కొబ్బరి పడుతుంది.
వేసుకున్న తర్వాత పొడి పొడి వచ్చేటట్టు కొంచెం మెత్తని పేస్ట్ లాగా మనం ఇలా చేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత ఇలా వస్తే సరిపోతుందండి.
ఇప్పుడు ఒక బాండిల్ పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక బాండిల్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి.
2 స్పూన్లు మనం ఆయిల్ వేసుకున్నాము. 3 స్పూన్లు వచ్చి నెయ్యి వేసుకున్నాము.
ఇప్పుడు బాండిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకోవాలండి. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత మనం 4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మనం కొబ్బరి ఏదైతే మిక్సీ వేసుకున్నామో మనం అది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇట్లా ఫ్రై లాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం 1.5 స్పూన్ వరకు మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది ఇట్లా మనము కొబ్బరి కూరు లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు మనము రైస్ ఉడికించి మనము చల్లార్చుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ రైస్ని మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. దసరా నవరాత్రుల్లో మూడో రోజు ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించుకోవాలి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.